నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ మానూరు గ్రామం, నారాయణఖేడు మండలం, నియోజకవర్గం, తెలంగాణ స్టేట్లో ఉన్నాం. ఇక్కడ మన రైతు సోదరుడు పురుషోత్తం రెడ్డి గారు ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన అయితే 3 సంవత్సరాల నుంచి నికితా ప్రొడక్ట్స్ వాడటం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఇలా పత్తి చేలో ఉన్నాము. ఇప్పుడు దీని వయసు ఎంత, దీనికి ఎన్నిసార్లు స్ప్రే చేశారు, ఇప్పుడు ఎలా ఉంది, రైతు సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్తే పురుషోత్తం రెడ్డి గారు, బాగున్నారా?
బాగున్నాయి సార్.
ఇప్పుడు మనం నిలబడ్డది ఎన్ని ఎకరాలు మొత్తం? ఇది అది రెండు కలిపి
టోటల్ 5 ఎకర్స్, అక్కడ ఒక ఎకరం, ఇక్కడ ఒక 5 ఎకర్స్.
మొత్తం 5 ఏకర్స్. నికితా ఆయిల్స్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు?
3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఇదంతా ఇప్పుడు వర్షాధారానికి పండిస్తుంది కదా.
వర్షాధారం.
ఇప్పుడు పోయిన సంవత్సరం అంతకంటే ముందు సంవత్సరం ఎన్ని క్వింటాలు అయింది ఎకరానికి మనకు పత్తి?
మనకు ఫస్ట్ సారి 11 వచ్చింది, సెకండ్ సారి 12 వచ్చింది.
పోయిన సంవత్సరం 12 వచ్చింది, అంతకంటే ముందు 11 వచ్చింది.
12 వచ్చింది, 11 వచ్చింది.
అప్పుడు మధ్యలో వచ్చారు మీరు, స్టార్టింగ్లో మధ్యలో వచ్చారు మీరు, అందువల్ల కొద్దిగా ఒక కింటా తగ్గింది.
మధ్యలో.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇది ఎన్ని రోజులు ఇది వయసు?
55 రోజులు.
55 రోజుల వయసు ఉంది. దీనికి ఇప్పుడు ఎన్నిసార్లు స్ప్రే చేశారు?
థర్డ్ 3 సార్లు అయిపోయింది.
3 సార్లు స్ప్రే చేశారు. ఇప్పటికి మూడోసారి స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
వారం అవుతుంది, 7 రోజులు, 7 రోజులు.
అంటే వారం 7 రోజులు అవుతుంది. ఇప్పుడు ఏమన్నా రోగం ఏమన్నా ఉందా ఇప్పుడు?
మామూలుగా ఏమైతే ఏం లేదు, నీట్గా ఉంది. కాకపోతే అప్పుడప్పుడు అది దోమ వాలుతుంది.
ఎక్కడన్నా ఒక చెట్టు ఆరోగ్యం లేదంటావు, అంతేనా?
ఏం లేదు.
ఇప్పుడు రైతు సోదరులందరూ కూడా ముఖ్యంగా గమనించాల్సింది ఒకటి, ఇప్పుడు మనం ఈ పత్తి 5 ఎకరాలు ఉంది. 5 ఎకరాలకి మందు కొట్టినప్పుడు ఎక్కడన్నా ఒక చెట్టు రోగం ఉంటే అది మందు కొట్టే దాంట్లో మీరు ప్రాబ్లం ఉందని అర్థం చేసుకోవాలి. సరిగా మందు స్ప్రే చేయట్లేదు, మందు పని చేయకపోతే మొత్తానికి పని చేయకూడదు. ఇప్పుడు ఈ లైన్ కొట్టుకుంటా పోతున్నారు మందు, ఎక్కడన్నా ఒక చెట్టుకు పని చేయలేదంటే అది మీరు కొట్టే దాంట్లోనే తేడా ఉందనేది అర్థం చేసుకోవాలి. కాబట్టి రైతులు మీరు స్ప్రే చేసేటప్పుడు పత్తికి నీట్గా తగిలేటట్టుగా మీరు ఇట్లా స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలి. ఈ యాంగిల్లో ఇట్లా పెట్టాలి యాంగిల్. మీరు ఇట్లా ఇట్లా కొట్టుకుంటా పోతే ఓన్లీ పైన ఉన్నదానికి తగిలిద్ది. ఎప్పుడైనా మీరు మందు కొట్టేటప్పుడు ఇట్లా అన్నప్పుడు ఇక్కడి నుంచి పైదాకా మొత్తం తగలాలి మందు. సో మీరు మందు కొట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఇక్కడ తెల్లదోమకి, పచ్చదోమకి, పేనుబంకకి, జీడ వాటన్నిటికీ రేంజర్ అని రిలీజ్ చేసాం.
వచ్చేసాం. గీనే గడ్డ మీద ఉన్నాం, వస్తున్నాం.
రేంజర్ ఇది హైదరాబాద్ రేటు 550 రూపాయలు పడుతుంది.
ఏ లేదు, ఇక్కడ చేనులో దిగినామే,
ఇది తెల్లదోమకి, పచ్చదోమకి, పేను అన్నిటికీ పనిచేస్తుంది. ఇది దీనికి 250 ml ఒక ఎకరానికి 7 పంపుల్లో స్ప్రే చేసుకోవాలి.
వస్తాం. దిగినా.
250 ml 7 Taiwan పంపులు అంటే 20 లీటర్ల పంపులు 7.
దాంతోపాటు మనం డాలర్ ఇస్తున్నాం. పై ముడత, కింది ముడత, తామర పురుగు వాటన్నిటికీ ఇది పనిచేస్తుంది. సన్న పురుగు కూడా పనిచేస్తుంది. ఈ రెండు కలిపి కాంబినేషన్లో కొట్టుకుంటే ఇది 500, ఇది 550, మొత్తం 1050 రూపాయలు ఖర్చు వస్తుంది మీకు. 7 పంపుల్లో ఎకరానికి కొట్టుకోవాలి. ఈ రెండు కొట్టుకుంటే మొత్తం సాఫ్ అయిపోద్ది, చేనంతా కూడా నీట్గా కడిగినట్టు క్లీన్ అయిపోద్ది. ఇప్పుడు మనం ఒకసారి ఈ కొన్ని చెట్లు చూద్దాం రండి. ఇది చూస్తే ఎక్కడా కూడా డ్రాప్ అవ్వట్లేదు, మీకు మొగ్గలు పిందెలు కానీ ఏది డ్రాప్ అవ్వట్లేదు. సైడ్ బ్రాంచెస్ బ్రహ్మాండంగా వచ్చాయి, ఎక్కడా కూడా జీడ ఏం లేదు. ఇప్పుడు దీనికి కొట్టి వారం అవుతుంది మందు. చూడండి సైడ్ బ్రాంచెస్ ఎలా వచ్చాయో చూడండి. ఫ్లవర్ డ్రాప్ అవ్వటం ఏం లేదు, చాలా బాగుంది నీట్గా. ఇప్పుడు వారం అవుతుంది కొట్టి, 10 రోజులకి 15 రోజులకి ఒకసారి కొట్టుకోవాలి మందు. పురుషోత్తం రెడ్డి గారు, మీరు ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మన రైతు సోదరులకి? ఇప్పుడు మీ పక్కన ఉన్న వాళ్ళకి కానీ, ఇప్పుడు మీకు ఆల్రెడీ చాలామంది ఫోన్లు చేస్తూనే ఉండుంటారు.
అవును సార్, చేస్తున్నారు.
ఇప్పుడు ఎలా ఉంది మీ సాటిస్ఫాక్షన్? 3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు కదా, బాగోపోతే ఫస్ట్ సంవత్సరం ఆపేసేవాళ్ళు మీరు.
మాకైతే ఆపేవాళ్ళం, మాకైతే కంటిన్యూ ఉంది, మంచిగా ఉంది.
ఇప్పుడు బాగుంది కాబట్టి 3 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పుడు 4వ రౌండ్కి కూడా మీ దగ్గర మందులు ఉన్నాయి కదా.
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఇప్పుడు ఏం చెప్తారు మీరు రైతులకి, ఇప్పుడు కొత్త వాళ్ళకి, వాడిన వాళ్ళకి కానీ, కెమికల్స్ వాడే వాళ్ళకి?
కంపల్సరీ వారంకి ఒక్కసారి లేకుంటే 12 రోజులకు ఒకసారి కంపల్సరీ స్ప్రే చేసుకున్నాను.
మందు స్ప్రే చేసుకోవాలి.
మనకు నీట్నెస్ ఉంది పంట. ఎర్ర నల్లి అది ఏం అనేది రావట్లేదు, ఏం లేదు, నీట్గా వస్తున్నాయి, కంట్రోల్లో ఉన్నది.
ఎర్రనల్లి లేదు, erraku thegulu లేదు, erraku thegulu అంతా కంట్రోల్ అయిపోయింది. తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఏమైనా వాళ్తున్నాయి ఎక్కడైనా?
ఏం లేదు, ఏం లేదు, లేదు,
ఎక్కడ దోమ అయితే ఏం లేదు. దోమ ఉంటే లేసిద్ది, దోమ లేదు. ఇంకా పురుగులు కానీ, పూతలో పురుగులు ఏమన్నా ఇప్పుడు అన్నీ పిందెలు అవుతున్నాయి కదా, ఏమన్నా పూతలో పురుగు ఏమన్నా వస్తుందా?
అవి అలాంటివి ఏం లేదు. అవును,
ఏం లేదు కదా.
ఏం లేదు.
పూతలో పురుగు లేదు. పైన ఇప్పుడు వచ్చే ఆకులు ఎంత నీట్గా తాజాగా వస్తున్నాయి చూడండి, mudatha ఏం లేదు. సో రైతు సోదరులందరూ కూడా కొత్తగా ఎవరన్నా ఉంటే నికితా ఆయిల్స్ అనేది గుండె మీద చేసుకోవచ్చు, వాడుకోవచ్చు అని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మనం మన పురుషోత్తం రెడ్డి గారి చేలో కూడా చూస్తున్నాము. పత్తి కూడా మీరు జాగ్రత్తగా పండించుకుంటే వర్షాధారానికి పండే పంట 12 క్వింటాల దాకా మనం దిగుబడి తీసుకోవచ్చు. అదే నీళ్లు మీకు సదుపాయం ఉంటే 18 క్వింటాలు కూడా తీసిన దాఖలాలన్నీ ఉన్నాయి మన దగ్గర. చాలామంది వాడుతున్నారు, 18 క్వింటాలు పండించారు నీళ్లు పెట్టే పొలం అయితే. కాబట్టి ప్రతి రైతు కూడా నికితా ఆయిల్స్ని వాడుకోండి, మంచి దిగుబడులు తీసుకోండి. ధన్యవాదాలు పురుషోత్తం రెడ్డి గారు.